అంటూ నాట్యం చేస్తూ ఉన్నారు. నాట్యం చేస్తూ చేస్తూ మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి శిరస్సులో పెట్టుకుని నాట్యం చేస్తున్నాడు. మరి మోహిని ఏ విధంగా అయితే నాట్యం చేస్తుందో అదే విధంగా నాట్యం చేస్తున్నాడు భస్మాసురుడు. ఎప్పుడైతే నెత్తిని పెట్టడం చూశాడో నాట్యం ఇది ఒక భాగం అని చెప్పేసి నేను కూడా ఇలాగనే చేస్తే బాగుంటుందని చెప్పి శంకరుడిచ్చిన వరం సంగతి మర్చిపోయి పాపం తన నెత్తిన తానే చేపెట్టుకున్నాడు నాట్యం చేద్దామని. ఎప్పుడైతే నెత్తిని చేపెట్టుకున్నాడో శంకరుడిచ్చిన వర ప్రభావం చేత చిన్న క్షణాల్లోనే ఆ యొక్క భస్మాసురుడు భస్మమైపోయాడు. అభిషేక ప్రియనే.
కళాకారులకు మరొకసారి తప్పకుండా ఇది నృత్య రూపం బాగా కష్టం. మరి అలాగే పైన స్వామికి ప్రప్రథమంగా అత్యంత ప్రీతికరమైన ఆవు నెయ్యి అభిషేకం జరిగింది. ఇక వరుసగా పాలు, పెరుగు, పంచామృతం, తేనె, చందనం, భస్మం, ఆఖరిగా కనకాభిషేకం, పూలాభిషేకంతో అభిషేకాల కార్యక్రమం ముగిసింది. శబరిమల పోలేటువంటి వాళ్ళు శబరిమల వెళ్ళి మనం కూడా ఒక నెయ్యి అభిషేకం మాత్రమే చూడగలం. ట్రాఫిక్ బాగా పెరిగిన దృష్ట్యా జనం లేనప్పుడు తెల్లవారుజామున మొత్తం కూడా కనుక మాల్లో ఉన్న స్వాములు కూడా అభిషేకాలు మొత్తం తిలకించండి.
డ్రైవరే. డ్రైవరు డ్రైవర్ సెట్ చేసావా?
ఇక వరుసగా పాలతో ప్రారంభమవుతాయి.
రేపు ఎన్నింటికి?
స్వామివారి దివ్య సంకీర్తనకి ఇచ్చేసిన
11.
11ంటికి కదా?
మాల ధరించిన దీక్షాపరులే కాదు, బయట గ్రామాల నుంచి కూడా చాలా మంది
రేపు మార్నింగ్ 11ంటికి కన్నా.
ఆ నెంబర్ ఫోన్ చేసి చెప్పు.
వచ్చారు. వారందరూ కూడా పెదపాలెం గ్రామం తరఫున సాదరంగా ఆహ్వానం పలుకుతూ తిరుమాడు శ్రీనివాసరావు గారు,
రేపు ఉదయం 11ంటికి కదా?
ఆ నెంబర్ ఫోన్ చేసి చెప్పు, రేపు పంపిస్తానంటే.
శిరీష గారి తరఫున ఆహ్వానం పలుకుతూ ప్రతి ఒక్కరు స్వామివారి భిక్ష తీసుకుని వెళ్ళవలసిందిగా మరీ మరీ మనవి చేస్తున్నారు.
నువ్వు నా నిద్ర కూడా పోయినట్టు నన్ను.
రేపు
మావాడు
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
పంపిస్తా, పొద్దున్నే పంపిస్తా.
పైన స్వామి వారికి మరొక అభిషేకం ప్రారంభమైన తరువాత మాట ప్రారంభించుకుందాం.
ఫోన్ చేసి చెప్పు.
ఈలోపు మరో బ్రహ్మాండమైనటువంటి మెలోడీ గీతం నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అభరణం.
తెనాలి పోయి పోవాలి కదా, తెనాలి వెళ్ళి
తెనాలి
మనసును మారగ చేసి నీ కరుణను రామ. రామచంద్రమూర్తి వారు కానివ్వండి, శ్రీకృష్ణ పరమాత్మల వారు కానివ్వండి, ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటారు, స్మైల్ ఫేస్, సీరియస్ గా ఉంటారు. అటువంటి బంగారు తండ్రి శ్రీరామచంద్రమూర్తి వారిని కీర్తిస్తూ ఈ మధ్య కాలంలో మనకి బాగా సుపరిచితమైన గీతం రఘుకుల తిలక రారా. అందరూ హారతి కళ్ళకద్దుకున్నామా?
Very good, very good.
హారతి కళ్ళకద్దుకోండి. నేను మెచ్చి ముద్దులాడెదరా కోసల రామ రామ కౌసల్య రామ రామ. అద్భుతంగా అసలు బ్రహ్మాండమైన ప్రదర్శన. అందరూ కూడా ఈ గీతాన్ని గురువు గారు పాడుతుంటే ఆంజనేయ స్వామి వారు చక్కటి చిక్కటి అల్లరి మన మధ్యలో చేస్తారు. అందరూ కూడా ఒక్కసారి మనం రామచంద్రమూర్తి వారిని జై బలో శ్రీరామచంద్రమూర్తికి జై, సీతారామ జై, భగవత్ భరతలక్ష్మణ శత్రుఘ్న రామ. రఘుకుల తిలక.